Welcome to special program. ఇక ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL 2025 ఐదో మ్యాచ్ గుజరాత్లోని అహ్మదాబాద్ నరేంద్ర మోదీ స్టేడియంలో పంజాబ్ కింగ్స్ గుజరాత్ టైటాన్స్ తలపడనున్నాయి. ఈ మ్యాచ్ ఈరోజు రాత్రి 7:30 జరగనుంది. రెండు జట్లు తమ తొలి మ్యాచ్ ఆడనున్న తరుణంలో అందరి దృష్టి జట్ల ప్లేయింగ్ 11 పైనే ఉంటుంది. పంజాబ్ కింగ్స్ గుజరాత్ టైటాన్స్ 5 సార్లు తలపడ్డాయి. గుజరాత్ టైటాన్స్ 3 సార్లు గెలిచింది. పంజాబ్ కింగ్స్ 2 సార్లు గెలిచింది. కింగ్స్ వారి ఆరో మ్యాచ్లో స్కోర్ను సమం చేయాలని ఆసక్తిగా ఉంది. ఆసక్తికరంగా 5 మ్యాచ్లను జట్టు చేజింగ్ ద్వారా గెలిచింది. కాబట్టి ఈ మ్యాచ్లో టాస్ పెద్ద పాత్ర పోషిస్తోంది. రైట్, ఇక దీని గురించి మనతో డిస్కస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు SportsAnalystSudheer గారు. సుధీర్ గారు నమస్తే అండి.
నమస్తే అమూల్య, చెప్పండి.
రైట్, సుధీర్ గారు చెప్పండి, మరి నిన్నటి వరకు జరిగిన 4 మ్యాచ్ల ప్రభావం ఈ రోజు జరిగే మ్యాచ్ పైన ఏ విధంగా ఉండనుందంటారు?
అబ్సల్యూట్లీ అమూల్య, మీరు చెప్పినట్టుగా నిన్నటి వరకు అయితే చాలా ఉత్కంఠభరితంగానే కొనసాగాయి. నిన్నటి మ్యాచ్ అయితే it was very interesting actually. చివరి ఓవర్ వరకు కూడా మనం బ్యాటిల్ అనేది చూసాం, ఆ పోరాటం అనేది చూసాం. And of course Delhi Capitals were brilliant in the end actually, thanks to Ashutosh Sharma. And చాలా అద్భుతంగా ఆడాడు. నిగన్ కూడా చాలా మంచి ప్రదర్శన కనబరిచాడు. లేకుంటే వాళ్ళు చాలా కష్టాల్లో కనబడారు. ఒక సిచ్యువేషన్ లో 65 for 5 అన్నప్పుడు నేను అనుకుంటాను వాళ్ళ హోప్స్ అన్ని కూడా కోల్పోయినట్టున్నారు. But these two played key role. And అలాగే మిగతా మ్యాచెస్ కూడా నిన్నటి కంటే ముందు జరిగిన మ్యాచ్లు కూడా మీరు అన్నట్టుగా చాలా రసవత్తరంగా కొనసాగాయి. అండ్ అబ్సల్యూట్లీ ఈ రోజు అహ్మదాబాద్ లో we all know that Amulya, చాలా big stadium, biggest stadium actually, ఎక్కువ మంది కూర్చునే కెపాసిటీ ఉంటుంది కనుక we're definitely going to see an interesting battle between these two. ఎందుకంటే ఫస్ట్ టైం ఆడుతున్నారు ఈ ఐపీఎల్ లో. మీరు చెప్పారు ఆఫ్ కోర్స్ 3-2 అవన్నీ కూడా past records actually. And two teams నేను అనుకుంటాను స్ట్రాంగ్ గానే కనబడుతున్నాయి. యా, బౌలింగ్ లో బ్యాటింగ్ లో కూడా కొంచెం స్ట్రెంత్ అనేది కనబడుతుంది. అండ్ కొత్త ప్లేయర్స్ తీసుకున్నారు, ముఖ్యంగా గుజరాత్ Titans. And Gujarat we all know first season లోనే వాళ్ళు అందరినీ అలరించారు టైటిల్ గెలిచి. That time of course Hardik Pandya was the captain and ఇప్పుడు శుభ్మన్ గిల్ లీడ్ చేస్తున్నాడు. అండ్ బట్లర్ వచ్చాడు వాళ్ళకు టీంలో రాజస్థాన్ రాయల్స్ నుంచి. ఫిలిప్స్ నేను అనుకుంటాను అమూల్య కొంచెం ఫ్రీగా ఆడతాడు. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ లో ఆడుతున్నప్పుడు పాపం అన్ఫార్చునేట్లీ అతనికి అవకాశాలు రాలేదు. ఎందుకంటే లోవర్ ఆర్డర్లో ఆడడం అండ్ అంతకంటే ముందే మ్యాచెస్ ఫినిష్ అయిపోయినాయి. క్లాసెన్, మార్క్రమ్, తర్వాత ట్రావిస్ హెడ్ అండ్ అభిషేక్ శర్మ అసలు యాక్చువల్గా ఎవరికి ఛాన్స్ ఇవ్వలేదు లోవర్ ఆర్డర్ బ్యాటర్స్ కోసం. ఈ సంవత్సరం నేను అనుకుంటాను కొంచెం టాప్ లో ఆడించినట్లయితే he can play key role actually. వాళ్ళకు మంచి టీం ఉంది. Shubman Gill as a leader, captain, player and Sai Sudharsan ఉన్నాడు వాళ్ళకు.
రైట్, సుధీర్ గారు మీ వాయిస్ రావట్లేదు, మ్యూట్ అయినట్టుంది, ఒకసారి చెక్ చేయరా? అన్మ్యూట్ చేయండి.
అన్మ్యూట్ లోనే ఉన్నాను. ఓకే, చెప్పండి.
ఎస్ సుధీర్ గారు, ఇప్పుడు ఓకే, చెప్పండి.
సో I think నిన్నటి వరకు 4 ఇంట్రెస్టింగ్ మ్యాచెస్ చూసాం, డౌటే లేదు అందులో. అండ్ నేనేమనుకుంటానంటే ఈ రోజు కూడా అంతే.
2022 నుంచి 2024 వరకు గుజరాత్ టైటాన్స్ పంజాబ్ కింగ్స్ మధ్య జరిగిన 5 మ్యాచ్ల్లో 4 మ్యాచ్లు చివరి ఓవర్ వరకు సాగాయి. ఇది రెండు జట్ల మధ్య మ్యాచ్ ఎంత ఉత్కంఠభరితంగా ఉందో రుజువు చేస్తుంది. ఈ 5 మ్యాచ్ల్లో గుజరాత్ 3, పంజాబ్ 2 మ్యాచ్ల్లో గెలిచాయి. రెండు జట్ల బ్యాట్స్మెన్ గురించి మాట్లాడుకుంటే గ్లెన్ మ్యాక్స్వెల్ మిడిల్ ఓవర్లో దూకుడుగా బ్యాటింగ్ చేయడంలో పేరుగాంచాడు. సిక్సర్లు కొట్టడంలో కూడా మ్యాక్స్వెల్ ముందంజలో ఉన్నాడు. రెండు జట్లలోనూ గ్లెన్ మ్యాక్స్వెల్ 161 సిక్సర్లు, జోస్ బట్లర్ 160 సిక్సర్లు, మార్కస్ స్టోయినోజ్ 91 సిక్సర్లు చేసినట్టు రికార్డు ఉంది. రైట్ సుధీర్ గారు, ఇప్పుడు ఈ నరేంద్ర మోదీ స్టేడియం ఏదైతే ఉందో ఇది రన్నర్స్ కి ప్లేస్ గా చెప్పుకుంటారు. సో ఆ విషయం మనకు తెలిసిందే. ఒకవేళ టాస్ గెలిచినట్టయితే అటు పంజాబ్ కింగ్స్ కానివ్వండి, ఇటు గుజరాత్ టైటాన్స్ కానివ్వండి, బ్యాటింగ్ ఎంచుకుంటే బెటర్ అంటారా లేకుంటే బౌలింగ్ ఎంచుకుంటే బెటర్ అంటారా?
టాసెస్ ఇప్పటి వరకు చూసినట్లయితే కొంచెం కీ రోల్ ప్లే చేశా కానీ అండ్ అంటే కొంచెం వేరే రకంగా కూడా కనబడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ హైదరాబాద్ లో టాస్ ఓడిపోయిన తర్వాత కూడా మ్యాచ్ గెలిచారు వాళ్ళు. And that was actually blessing అయిపోయింది వాళ్ళకు. And Cummins was happy to lose the toss actually. ఒక బిగ్ స్కోర్ చేయగలిగారు టోర్నమెంట్ లో కూడా, second highest score. So tosses of course Shubman Gill చెప్పినట్టుగా అంత కీ రోల్ ప్లే చేయకపోవచ్చు ఇనిషియల్ స్టేజెస్ లో, because అంత డ్యూ ప్రభావం స్టార్టింగ్ లో ఉండదు కనుక. బట్ ఒకటి ఏంటంటే Amulya, Ahmedabad is a very big stadium, కొంచెం బౌండరీ లైన్ చాలా దూరంగా ఉంటుంది కనుక స్పిన్నర్స్ కు మంచి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎవరైతే కొంచెం బౌండరీ సిక్సెస్ కాకుండా టూస్ తీస్తుంటారో, వన్ రన్ టూ గా కన్వర్ట్ చేస్తుంటారో, I mean running between the wickets అనేది కూడా చాలా మ్యాటర్ చేస్తుంది. So spinners role I think can be crucial. And వాళ్ళకి అహ్మదాబాద్ లో of course two genuine spinners ఉన్నారు. ముఖ్యంగా మీకు Rashid Khan of course is brilliant spinner, and Washington Sundar కూడా నేను అనుకుంటాను ఇటువంటి కండిషన్స్ లో మంచి బౌలింగ్ చేయగలుగుతారు. And Tewatia also can bowl for them actually. So మంచి లైనప్ ఉంది. అండ్ అఫ్ కోర్స్ ఈవెన్ పంజాబ్ లో కూడా మీకు యజువేందర్ చహల్ వచ్చిన తర్వాత కొంచెం స్ట్రెంత్ అనేది వచ్చింది స్పిన్ లో. Yuzvendra has been playing for different franchises. Royal నుండి మరొక రాయల్ టీంకి వెళ్ళాడు. అండ్ ఇప్పుడు ఈ సంవత్సరం పంజాబ్ ఆడుతున్నాడు. అండ్ బ్రార్ అని ఒక బౌలర్ ఉన్నాడు వాళ్ళకి. So they got good side actually. So spinners I think can play bigger role in this ground, ఎందుకంటే గ్రౌండ్ పెద్దగా ఉంటుంది అండ్ అదే రకంగా కొంచెం బిట్ ఆఫ్ హెల్ప్ఫుల్ కండిషన్స్ కూడా ఉంటాయి. బట్ బిగ్ స్కోర్స్ చూస్తున్నాం లాస్ట్ కపుల్ ఆఫ్ సీజన్స్ లో కూడా అహ్మదాబాద్ లో మంచి స్కోర్స్ చూసాం ఇక్కడ. అండ్ నేను అనుకుంటాను బ్యాటిల్ అయితే ఇంట్రెస్టింగ్ గానే కొనసాగుతుంది, డౌట్ లేదు. ఎందుకంటే మీరు పంజాబ్ కింగ్స్ చూడండి, ఈ సంవత్సరం ఇద్దరిని మాత్రమే ఉంచుకొని వాళ్ళు మిగతా వాళ్ళందరినీ తీసేశారు. కొత్త టీం కొనుక్కున్నారు. శ్రేయస్ అయ్యర్ యాజ్ ఎ కెప్టెన్ గా వచ్చాడు, విన్నింగ్ కెప్టెన్ ఒక రకంగా చెప్పాలంటే. అండ్ చాలా మంది అఫ్ కోర్స్ ఆస్ట్రేలియన్స్ ఉన్నారు, అందుకని ఒక లిటిల్ ఆస్ట్రేలియన్ టీం లాగా కనబడుతుంది మీకు. స్టాయినిస్ తీసుకున్నా, మ్యాక్స్వెల్ తీసుకున్నా, హార్డీ తీసుకున్నా, వీళ్ళందరూ ఆస్ట్రేలియన్స్. అండ్ ఫారిన్ బౌలర్స్ లో నేను అనుకుంటాను Ferguson has to play key role అండి. ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడలేదు, ఇది is a gem of a bowler actually, and he has to be at his best.
Yes yes
ఎందుకంటే మంచి స్లో డెలివరీస్ వేస్తుంటాడు, అంత ఫాస్ట్ బౌలర్ అయినప్పటికీ కూడా వెరైటీ ఉంది అతనిలో. And if he can actually come up with some good spells, and Punjab will be very happy, because వాళ్ళకు బ్యాటింగ్ లో మీకు శ్రేయస్ అయ్యర్ తర్వాత అంత పెద్ద బిగ్ నేమ్ ఇండియన్ టీమ్ లో కనబడటం లేదు. Of course they got Prabhsimran కూడా ఆడుతుంటాడు, మిగతా వాళ్ళు ఉన్నారు కానీ బట్ మీకు అంత ఐకానిక్ నేమ్ లేదు. మిగతా వాళ్ళందరూ కూడా స్టాయినిస్, మ్యాక్స్వెల్ వీళ్ళందరూ కూడా we all know that all rounders. And మీరు ఇంగ్లీష్ ఆడించినట్లయితే యాసన్ ఆడించలేరు, ఎందుకంటే మీకు ఫర్గుసన్ ఉండాలా, యాసన్ ఉండాలా, అప్పుడు ఒక కాంబినేషన్ ఉంది. స్టాయినిస్ నేను అనుకుంటాను ఇప్పుడు అన్ని ఫార్మాట్స్ నుంచి దూరం అయిపోయినాడు కనుక, రిటైర్మెంట్ తీసుకున్నాడు కనుక, I think there is no burden on him, there is no pressure on him, and he can play freely actually in this IPL. So Ponting may be looking for some of the Australians to be at their best actually, so that వాళ్ళకు ట్రాఫీ గెలిచే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ 17 సీజన్స్ లో అమూల్య only once knockout లో ప్రవేశించారు.
yes yes
14 లో ఫైనల్ ఆడిన తర్వాత it's been disappointing performance by Punjab Kings actually. And ఈ సంవత్సరం కొంచెం మరి చూడాలి, ఈ ఆస్ట్రేలియన్ ఫ్లేవర్ ఏమైనా వర్కౌట్ అవుతుందా? Because Maxwell గతంలో మనందరికీ తెలుసు అమూల్య, he played for Punjab and Punjab ఆడుతున్నప్పుడు చాలా అద్భుతంగా ఆడాడు 2014లో. మళ్ళీ 20లో ఆడినప్పుడు కొంచెం డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్. అండ్ నేను అనుకుంటాను ఇఫ్ పంజాబ్ గెలవాలి అంటే స్టాయినిస్, మ్యాక్స్వెల్ లో నేను అనుకుంటాను ఒక బిగ్ రోల్ ప్లే చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఎస్ సుధీర్ గారు, ఈ రోజు జరిగే మ్యాచ్ లో మరి ఏ టీం కి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారు?
That's tricky question actually always, because two teams strong గా ఉన్నప్పుడు వెరీ డిఫికల్ట్. ఎందుకంటే నిన్న లక్నో మనం అనుకున్న బౌలింగ్ లో వీక్నెస్ కనబడింది. ఎందుకంటే ఒక ఫారిన్ బౌలర్ కూడా లేకపోవడం అనేది కొంచెం ఇబ్బందికరంగా. Shardul Thakur of course unsold player ను తీసుకున్న తర్వాత మంచి ప్రభావం అయితే కనబరిచాడు. ఫస్ట్ ఓవర్లోనే కపుల్ వికెట్ తీసుకున్నాడు. బట్ వాళ్ళకు ఫారిన్ బౌలర్ లేని అబ్సెన్స్ కనబడింది. బట్ టూ టీమ్స్ లో మీకు ఫారిన్ బౌలర్స్ ఉన్నారు, రషీద్ ఖాన్ అండ్ రబడా అండ్ ఇటు ఫర్గసన్ అండ్ యాసన్. ఈ ఫోర్ బౌలర్స్ లో నేను అనుకుంటాను ఎవరైనా కీలకమైనటువంటి స్పెల్స్ కనవచ్చు. Because మనం చూసాం కదా నిన్న స్టార్క్ ఎట్లా బౌలింగ్ చేశాడు, 3 వికెట్ తీసుకున్నాడు, రన్స్ ఎక్కువ ఇచ్చా కానీ ఎక్కువగా లాస్ట్ లో రన్స్ ఇవ్వలేదు. ఆ 19th over అనేది చాలా క్రూషియల్ గా మారింది, 19-20 ఓవర్స్ అక్కడ కొంచెం ట్రబుల్ అయినారు. And 20th over of course మిల్లర్ కొన్ని రన్స్ సాధించాడు. బట్ ఎప్పుడు కూడా 18th 19th overs చాలా కీలకంగా మారుతాయి. ఆ ఓవర్లను కంట్రోల్ చేసినట్లయితే ఆ పెద్ద స్కోర్, ఆ 10-20 రన్స్ లాస్ట్ లో ఏవైతే వచ్చే ఉంటాయో అమూల్య, అవి కంట్రోల్ చేసినట్లయితే మ్యాచ్ విజయ అవకాశం. నిన్న అదే జరిగింది కూడా, 19.3 ఓవర్స్ వరకు కొనసాగింది. సో నేనేమనుకుంటానంటే టూ టీమ్స్ లో బౌలింగ్ బ్యాటింగ్ కూడా స్ట్రాంగ్ గానే ఉంది. అండ్ మేబీ కొంచెం ఫారిన్ ప్లేయర్స్ బ్యాటింగ్ స్ట్రెంత్ లో of course definitely Gujarat is looking strong because Shubman Gill, Sai Sudharsan and అదే రకంగా మీకు ఫిలిప్స్ అండ్ బట్లర్, ఈ జోడీ, ఈ పేర్లో ఏ ఒక్క పేరు సెటిల్ అయినా కానీ I think they will be very happy because first time title గెలిచారు, సెకండ్ టైం రన్నర్స్ అప్ అయినారు. Last year of course disappointing performance కనపరిచారు, అవుట్ ఆఫ్ the league అయిపోయినారు. But I think this year I think కొత్త టీమ్ అండ్ కొత్త ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు కనుక I think కొత్త ఉత్సాహం అయితే మీకు డెఫినెట్లీ కనబడుతుంది, no doubt about it.
Yes, మరి ఇవాళ జరిగే మ్యాచ్ లో ఎంత స్కోర్లు నమోదయ్యే అవకాశం ఉందంటారు?
So we've seen all big scoring matches so far, even 150 plus చెన్నైలో కూడా ఒక మంచి స్కోర్ అయినా చెప్పాలి. ఎందుకంటే ఇనిషియల్ స్టేజెస్ లో మీకు అంత పర్చేజ్ ఉండదు మీకు బౌలర్స్ కు, జనరల్ గా స్పిన్నర్స్ కానివ్వండి, పేసర్స్ కానివ్వండి. ఎందుకంటే బాల్ పేసర్స్ కూడా కొంచెం ఎక్కువ ఫాస్ట్ ఉండడంతో బ్యాట్ పైన రావడంతో పేసర్స్ have been hit. మనం చూసాం కదా, స్టార్క్ నిన్న వికెట్ తీసాక 40+ రన్స్ ఇచ్చారు. అండ్ అదే రకంగా ఒక మ్యాచ్ లో మనం చూసాం హైదరాబాద్ లోనైతే జోఫ్రా ఆర్చర్ 76, ఇప్పటి వరకు టోర్నమెంట్ హిస్టరీలో అంత ఎన్ని రన్స్ ఎవరు ఇవ్వలేదు. ఈవెన్ ప్యాట్ కమిన్స్ కూడా went for 60 runs. So bowlers have been hit around actually. Spinners కూడా స్టార్టింగ్ అంత పర్చేజ్ అనేది దొరకటం లేదు. But as the tournament progresses Amulya, కొంచెం bit of wear and tear wickets లో ఉంటుంది కనుక అప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్ బ్యాటిల్ చూస్తాం. బట్ నేను అనుకుంటాను ఈ సంవత్సరం కొంచెం బ్యాటింగ్ బెల్టర్స్ ఎక్కువగా కనబడుతున్నాయి. And Ahmedabad, though it's a big stadium, I think we're definitely going to see very good scoring match today also.
Yes, ఇప్పుడు సిక్సర్లు కొట్టడంలో ముందంజలో ఉన్న గ్లెన్ మ్యాక్స్వెల్ అంటే మనం గత మ్యాచ్లో చూసుకున్నట్లయినా 161 సిక్సర్లు కొట్టిన రికార్డు ఉంది సుధీర్ గారు. సో మరి ఇవాళ జరిగే మ్యాచ్ లో చెలరేగుతాడంటారా?
మీరు ఇటు గ్లెన్ మ్యాక్స్వెల్ అంటున్నారు కానీ అమూల్య, అటు గ్లెన్ ఫిలిప్స్ కూడా మర్చిపోకండి. అతను కూడా, గ్లెన్ ఫిలిప్స్ కూడా బిగ్ హిటరే. And Buttler also is a good hitter. Shubman కూడా చాలా క్లీన్ హిట్టింగ్ చేస్తాడు. Sai Sudharsan also is good hitter. Stoinis, వాళ్ళకు మ్యాక్స్వెల్ తో పాటు స్టాయినిస్ ఉన్నాడు. అండ్ ఈవెన్ శ్రేయస్ అయ్యర్ కూడా మనం చూస్తున్నాం, చాలా చేంజెస్ కనబడుతున్నాయి అతని బ్యాటింగ్ లో కూడా. ఒక మచ్యూర్డ్ క్రికెటర్ గా ఆడుతున్నాడు. అండ్ యాజ్ ఎ లీడర్ కూడా చాలా హెల్ప్ఫుల్ కావచ్చు because cool గా కామ్ గా ఉంటాడు. And is also good hitter. Parameswaran కూడా నేను అనుకుంటాను స్టార్టింగ్ లో సిక్సెస్ సాధిస్తారు. శశాంక్, వాళ్ళకి మంచి బిగ్ హిట్టింగ్ ప్లేయర్స్ ఉన్నారు, లేరని కాదు. Even Jansen, the South African allrounder, he also plays some good strokes actually. Six hitting లో నేను అనుకుంటాను ఒకవేళ వాళ్ళు కూడా ఏం తీసిపోరు. మీరు మ్యాక్స్వెల్ తో పాటు స్టాయినిస్ కూడా it's clean hitter అండి. అండ్ ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ అతని పైన లేవు కనుక టోటల్ గా ఫ్రీగా ఆడాలి, ఫ్రీడమ్ ఆడాలి. కొంచెం ఆ happy go lucky sort of atmosphere create కావాలి. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ లో విక్టరీ సాధించడం అనేది ఏ టీం కైనా కానీ కొంచెం మొమెంటం ఇస్తుంది. నిన్న చూసాం, అన్ఫార్చునేట్లీ లక్నో అంత చక్కగా ఆడినప్పటికీ కూడా 200+ స్కోర్ చేశా కానీ వాళ్ళు చివరిలో వాళ్ళ బౌలర్స్ ఎవరు కూడా అనుకూలంగా బౌలింగ్ చేయలేకపోయారు. అక్కడ ఒక ఫారిన్ బౌలర్ స్ట్రెంత్ కానివ్వండి, ఒక జెన్యున్ బౌలర్ యొక్క అబ్సెన్స్ కనబడింది. సో ఈ రోజు అటువంటి ఛాన్స్ ఉండకపోవచ్చు మీకు. ఫర్గసన్ మా యాసన్లో లేకపోతే అర్షదీప్ ఉన్నాడు, మనం మర్చిపోయిన, ఫర్గాట్ యజ్వేంద్ర చహల్, ఒకటి గుడ్ బౌలింగ్ సెట్. అట్లాగే రబడా, మీకు Prasidh Krishna, Siraj and Rashid Khan. Bowling లో మీకు టూ టీమ్స్ లో స్ట్రెంత్ అనేది కనబడుతుంది. Of course, couple of all-rounders విషయం మాట్లాడినట్లయితే Punjab has got that opportunity because Maxwell and Stoinis, you can consider them to be good all-rounders. So.